T Narasimha Sharma, Sharma means Brahmin. అందరికీ ఏ దరిద్రం పట్టింది, దేవుని వదిలి మనిషిని ఏందిరా ఇది? Exactly right. ఈ మాట సమాధులకు పూజలు చేసే వాళ్ళకు అనుంటే బాగుండేది, చచ్చిపోయిన శవాలను పూజించే వాళ్ళకు అనుంటే బాగుండేది కదా. నేను ధర్మానికి ఎప్పుడు తీసిపోను. వేదం నా యొక్క కంఠాభరణంగా భావిస్తాను. శాస్త్ర ఉపనిషత్తులనందరినీ కూడా నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా భావిస్తాను. నేను ఎప్పుడు శాస్త్రధికారం చేయను. నాకేదో పంచామృతాలతో మీరు పూజ చేసేసరికి లోకమంతా ఉడికిపోయినట్టుంది. ఉడికిపోవడంలో అర్థం ఉందని నేను అనుకుంటున్నాను. దయచేసి అందరూ గమనించగలరు. అంబాత్రయ క్షేత్రం అనున్నది విభిన్నమైనటువంటి దర్శనాలలో ఒకటి. ఇప్పటివరకు ఎన్నో దర్శనాలు ఇచ్చారు ఋషులు, గురువులు, పీఠాధిపతులు. ప్రకృతి తలుసుకున్నదేమో ఓ కొత్త దర్శనం ఇవ్వాల్సిన వాడు ఎవడో.